నూతన చైతన్యం ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా ప్రభుత్వం ఆదేశాల ప్రకారం వెలుగు ఆధ్వర్యంలో బాల్య వివాహాల వల్ల మరణించిన బాలికలకు క్యాండిల్స్ పట్టుకుని నివాళి అర్పించారు. ఇక మీదట బాల్య వివాహాలు చేయరాదని, బాల్య వివాహాలు నేరమ్మని, చట్టరీత్యా శిక్ష అర్హులు అని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా చింతలపేట పొదుపు గ్రామ ఐక్య సంఘం అధ్యక్ష కార్యదర్శి చంద్రకళ, నాగమణి, పొదుపు మహిళలు వివోఏ వెంకట సుబ్బమ్మ, సిసి శేఖర్ పాల్గొన్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir,
hi sir,
thank you,
you are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.